హాయ్ ఫ్రెండ్స్, ఇదేదో వర్షం పడుతుందని చెప్పేసి మీరు మేము ఇది వేసుకొని పోతున్నాం దుప్పటి అని అనుకోవాకండి. మేమందరం కూడా ఇవాళ సెకండ్ సాటర్డే సందర్భంగా డీఫారెస్ట్కి వచ్చామండి. ఇక్కడ ఫుడ్ కోసం అని చెప్పేసి మేము వెతకడం ప్రారంభిస్తుంటే ఇక్కడ మాకు తేనెటీగలు అవపడ్డాయి. తేనెటీగల బారి నుంచి కాపాడుకోవడానికి మేము ఇది వేసుకొని పోతున్నామండి. చూడండి డీఫారెస్ట్ ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరు చూడండి, ఆ డీఫారెస్ట్ ఏ విధంగా ఉందో. ఇక్కడ నేను, లతీఫు, తిరుమలేషు, వంశీ మాకు హెల్ప్ చేస్తున్నాడండి కెమెరామెన్గా. ఎందుకంటే ఇది మీ అందరి దృష్టిలో తేవాలన్న ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. మీరు ఒకసారి మమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మేము వెళ్తూ గుడ్లను ఏ విధంగా, ఈ గుడ్ల కలెక్షన్ ఆఫ్ ఎగ్స్ సబ్జెక్ట్ అండి.
ఇక్కడ మొత్తం ఏరియా అన్న, గుడ్డ అన్న.
అబ్బా!
ఓ రాయనా, wow, what a wonder. అన్న చిన్న కంద్రిగలు, కంద్రిగలు.
స్నేక్స్ ఉంటాయి, కందిరీగలు ఉంటాయి.
ఇది నాటుకోడి గుడ్డ అన్న.
నెమలి, నెమలి, నెమలి గుడ్డు, నెమలి, నెమలి.
నెమలి గుడ్డు.
అరే, it's egg of peacock.
Peacock ఉండొచ్చు అన్న?
Yes, yes, peacock. No, no doubt.
జాగ్రత్త, ఇక్కడ పాములు కూడా ఉండే అవకాశం ఉంది.
చూద్దాం దగ్గర.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలా.
ఇక్కడ
అగో తేనెటీగలు, తేనెటీగలు అటాక్ స్టార్ట్ అయింది.
ఏయ్, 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 ఏయ్.
Close, close, close.